హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే చూసేయండి. ఇవి వచ్చేసి నేతి బీరకాయలు, కూస అంటారు అరబీలో. చూసేయండి, ఇక్కడ లోపల ఉండే స్టఫింగ్ అంతా తీసేసాను అనమాట. మొత్తము తీసేసి దీంట్లో మనము రైస్ స్టఫింగ్ పెట్టుకుంటాము లోపల. దాంట్లోకి ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి స్పాగెత్తి. ఈరోజు స్పాగెత్తి చేస్తున్నాను మనకి వాళ్ళకి, కువైట్ వాళ్ళకి కూస మహసి ఇంకా స్పాగెత్తి చేస్తున్నాను. ఇది చూడండి, ఆనియన్ ఇట్లా టమాటో ఇది తురుముకుంటున్నాను రైస్ స్టఫింగ్లో కోసం. ఇక్కడ రైస్ అయితే ఉడికించుకుంటాను. నార్మల్గా అయితే రైస్ ఉడికిన అవసరం లేదు, నేను తొందరగా మనకు టైం సేవ్ అవ్వడానికి కొద్దిగా ఉడికిస్తాను అనమాట. చూసేయండి, దీంట్లో మసాలాలన్నీ వేసేసాను. ఏం వేసానంటే ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి వేసాను. ఒకటి మాజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను అనమాట. ఓకేనా, అది వేసాను. దీన్ని కొద్దిగా చల్లార్చుకొని దీంట్లో ఇప్పుడు మనము తురుము పట్టుకున్న టమాటో, ఆనియను, దీంట్లో ఇంకా ఆకుకూర మన కొత్తిమీర లాగా ఉంటుంది, బగ్దూనిస్ అని ఆకు కూడా సెలరీ అనమాట. అది కూడా వేసి ఇంకా కొద్దిగా నిమ్మరసము, కొద్దిగా జిప్సిత్ రుమాన్ అంటే మన రుమాన్ సాస్ వేస్తాము, దానిమ్మకాయ సాస్ వేస్తాం అనమాట. అది కూడా వేస్తాను. మంచి ఇది పులుపు స్వీట్ టేస్ట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ అంతా మిగిలిపోయాయి. ఇప్పుడు నేను ఇలా ఉన్నప్పుడే నేను ఆఫ్ చేసేస్తున్నాను. చూసేయండి, వాటర్ అంతా మిగిలిపోయినాయి కదా. ఇది ఎందుకు చేస్తానంటే నేను ఇలా ఉడికించే నార్మల్గా అయితే ఉడికిరు, ఇలా నేను ఎందుకు ఉడికిస్తున్నానంటే మనం స్టఫింగ్ కాయలో పెడతాం కదా, లోపలికి వాటర్లో ఉడకదనమాట. బియ్యం బియ్యం లాగా ఉంటుంది, మసాలా అంతా పట్టదు, చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి నేను ఇలా ఎందుకు చేస్తుంటే మనకు టైం తొందరగా తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సాఫ్ట్గా రైస్ అనేది ఉడుకుతుంది అనమాట. ఓకేనా, చూసేయండి. ఇది చల్లారేలోపు మనము ఆనియన్, టమాటో, ఇంకా ఇది బగ్దూనిస్ అనేది ఆకుకూరని కట్ చేసి పెట్టుకుందాము. ఓకేనా, చూసేయండి, మొత్తం ఇలా తురిమేస్తున్నాను. ఇలా తురుము వేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఉంటుంది కదా, ఈ పైన తోలు అనేది చాలామంది ఇష్టపడరు, అందుకోసం నేను ఇలా తురుముతున్నాను. మీకు తురిమే ఓపిక లేకుంటే కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇలా తురుము వేసుకుంటే ఆ తోలు అనేది ఉండదన్నమాట. ఇలా అంతా తురుముకుందాము. చూసేయండి, ఆకు సేమ్ మన కొత్తిమీర లాగే ఉంది కదా, కొత్తిమీర, కానీ ఇది సెలరీ అనమాట. ఇది కూడా సన్నగా కట్ చేసుకున్నాము.
ఇది మొత్తం చాలా సన్నగా కట్ చేసుకుంటే మనకు మొత్తం రైస్లో అనేది కలిసిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్నాను. ఇది చూసేయండి, తురుము పెట్టేసాం కదా ఆనియన్ టమాటో. ఇప్పుడు మనం రైస్లో కలుపుకుందాం, సరేనా? చూసేయండి, ఇది రైస్ మొత్తము వేడిగా ఉంది కదా, ఇంకా చాలా వేడిగా ఉంది. చూసేయండి, ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న టమాటో ఆనియన్ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ముందే వేసేసాను అనమాట. చూసేయండి, ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వేడికి అది మనం ఇంకా ఉడికిస్తాం కాబట్టి ఏం కాదు, సరిపోతుంది అనమాట. టమాటా తొందరగా మగ్గిపోతుంది కదా, ఈ వేడికి సరిపోతుంది. ఇంకా చూసేయండి, మనం కట్ చేసి పెట్టుకున్న ఇది కూడా వేసేద్దాము. ఇది కూడా బాగా మొత్తం కలుపుకోవాలి. చూసేయండి, 2 నిమ్మకాయలు రసం తీసుకోవాలి. ఇవి గింజలు వస్తాయి కాబట్టి ఫస్ట్ సైడు పిండుకుంటున్నాను. చూసేయండి, ఇలా ఫస్ట్ పక్కన గిన్నెలో పిండుకుంటున్నాను. గింజలు వేయకూడదు, లేదంటే చేదు వస్తుంది. చూసేయండి, ఇప్పుడు మనము దీన్ని 2 నిమ్మకాయలు పిండి పెట్టుకున్న రసము. ఇంకా చూసేయండి, ఇది వచ్చేసి జిప్తిస్ రుమ్మాన్ అంటారు, అంటే దానిమ్మకాయది సాస్ అన్నమాట. మన చింతపండు కొద్దిగా తీగ కొద్దిగా పులుపు ఉంటుంది అనమాట. ఇది కూడా ఇది ఒక టేస్ట్ వస్తుంది. దీనికి మెయిన్ ఇదే అనమాట. వరగేనపు కానీ ద్రాక్ష ఆకుల రోల్స్కి కానీ ఈ కూసాకు కానీ ఇదే మెయిన్ అనమాట. ఇంకా ఏం వేస్తామంటే చూసేయండి, ఇది వచ్చేసి పుదీనా, మన ఎండబెట్టిన పుదీనా అనమాట. ఇది కూడా ఒక స్పూన్ వేసేస్తున్నాను. ఇది కూడా వేయాలి. ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అవ్వాలన్నమాట. ఈ నిమ్మరసము, దానిమ్మకాయ, ఇది సాస్ మొత్తం వేసాను కదా, సల్సా లాగా ఉంది, అది అంతా మిక్స్ అవ్వాలి, మొత్తం నీట్గా మిక్స్ అవ్వాలన్నమాట. ఈ స్టఫింగ్ చాలా, దీంట్లో ఇంకా మటన్ వేయాలనుకుంటే మటన్ వేయచ్చు, చికెన్ వేయాలంటే చికెన్ వేయచ్చు. నేను ఓన్లీ వెజిటేబుల్స్ ఈరోజు ఏం వేయలేదన్నమాట, ఓన్లీ ఇది ఇంతే. చూడండి, మొత్తం బాగా కలుపుకొని వీటిని ఇప్పుడు మనము చూసేయండి స్టఫింగ్ పెట్టుకున్నాము. చూసేయండి, దీన్ని మొత్తం ఇలా అన్ని కాయల్లో మనము స్టఫింగ్ మొత్తం గ్యాప్ లేకుండా పెట్టాలన్నమాట. గ్యాప్ లేకుండా పెడితే మనకు ఉడికించేటప్పుడు రైస్ బయటికి రాకుండా ఉంటుంది. కొద్దిగా వచ్చినా మిగతాది ఫుల్గా ఉంటుంది అన్నమాట. చూసేయండి, ఇలా ఇలా ఇంకా అన్నీ మనము స్టఫింగ్ పెట్టేద్దాము. చూసేయండి, మొత్తం స్టఫింగ్ అయితే పెట్టేసాను, ఈ మాదిరి మొత్తము పెట్టేసాను అనమాట. ఇప్పుడు మనకు రైస్ కొద్దిగా మిగిలింది, రైస్ కొద్దిగా మిగిలింది కదా, ద్రాక్ష ఆకులు ఉన్నాయన్నమాట ఇంట్లో ఒక హాఫ్ బాటిల్. చూసేయండి, ఇవి మన ద్రాక్ష ఆకులు అనమాట. ఇవి అనమాట. చూసేయండి, మొత్తం ఇలా ఇలా కట్ చేసుకొని, మొత్తం ఇలా కట్ చేసుకొని సన్న సన్నగా కట్ చేయాలి. దీన్ని మనము ఇప్పుడు సొల్ల చేసుకుందాము. ఇప్పుడు మనము ఉల్లగడ్డ ఒకటి అట్లా స్లైసులుగా కట్ చేసుకుని మొత్తం ఇలా కింద అనేది పేర్చుకోవాలన్నమాట. ఇలాగా ఇలా పేర్చుకొని మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒకదానికొకటి పక్కన పక్కన పెట్టి నిలబెట్టుకోవాలి ఇలా. ఎందుకంటే లేదంటే రైసు ఇది మొత్తం స్టఫింగ్లోదంతా బయటకు వస్తుంది. ఇలా ఇలా పెట్టుకోవాలి. మీకు నేను మళ్ళీ చూపిస్తాను, కనిపిస్తుందా చూసేయండి. ఇలా మొత్తం ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని దీనికి మునిగేంత వాటరు మనం వేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉడికించుకోవాలి. మొత్తం టైం పడుతుందన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా 12 అయిందండి. ఈరోజు లేట్గా లేసాను నేను. నాకు కూడా కొంచెం అంటే నిన్నటి వంట ఉందన్నమాట, ఇంకా తినలేదు కాబట్టి నేను అది ఉంది అనే ధైర్యంతో ఇది లేట్గా చేస్తున్నాను అనమాట. ఓకేనా, చూసేయండి, ఇలా మొత్తం ఇలా పెట్టుకోవాలి. చూసేయండి, ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇలా పొయ్యి మీద పెట్టేసి హాట్ వాటరు చూడండి, కాగిన వాటర్ అనమాట. ఇది కొద్దిగా మునిగేంత వరకు మొత్తము వాటర్ అనేది నేను వేసేస్తున్నాను. మొత్తం ఇలా వేసి నేను ఇందులో ఏం వేస్తున్నానంటే ఒక మాజీ వేస్తున్నాను. ఒకటి మాజీ, ఇంకా సరిపడా ఉప్పు, సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్లో ఉప్పు వేసాను అనమాట. మళ్ళీ ఇది కొద్దిగా మనకు గ్రేవీ టైప్ వస్తుంది కాబట్టి ఆ గ్రేవీకి కాయకి ఉప్పు పట్టాలి కాబట్టి నేను మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఇంకా నేను కొద్దిగా ఏం వేస్తానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్టు చూసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఆల్రెడీ నేను వేసాను. అన్నీ లైట్గా వేస్తున్నాను, అన్నీ లైట్గా వేయాలి. ఇంకా వచ్చేసి ఒకటి టమాటో పేస్ట్ అన్నమాట. టమాటో పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది సుమారుగా అంటే మనకి ఒక గంట వరకు మనం ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఒక గంట టైం పడుతుందండి ఇది ఉడకడానికి. ఎందుకంటే బాగా మెత్తగా మొత్తం ఉడకాలి. ఆల్రెడీ మనం రైస్ ఉడికించి వేసాం కాబట్టి తొందర ఒక గంట పడుతుంది. లేదంటే 2 గంటల దాకా ఉడికియాలన్నమాట. 2 గంటల టైం కరెక్ట్గా పడుతుంది ఇది ఉడక. సేమ్ మటన్ లాగా అనుకోండి, రైస్ ఉడకాలి కదా. నేను అందుకనే ముందే ఉడికించి వేస్తాను అనమాట. మనకి టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇది వచ్చేసి నిమ్మకాయ పొడి, ఇది కూడా లైట్గా వేయాలి. వీటిని మొత్తం చూసింది ఇలా గింట పెట్టకూడదు, ఇలా ఇలా ఒక్కసారి అలా అని నేను ఇది ఇటు సైడ్ పెట్టేస్తున్నాను. ఇటు సైడ్ మనము ఇప్పుడు ద్రాక్ష ఆకుల సొల్లె చేస్తున్నాం అనమాట. ఇది ఇటు సైడ్ పెట్టేద్దాము, మనకు అడ్డం లేకుండా ఉంటుంది. ఇది ఇటు సైడ్ పెట్టేసాను. ఇందులో మనము కొద్దిగా చూసేయండి ఆలివ్ ఆయిల్. ఈ దీనికి కూసా కానీ దీంట్లో కూడా లైట్గా వేస్తున్నాను చూసేయండి. దీనికి ఎంత ఆలివ్ ఆయిలే టేస్ట్ అండి, నార్మల్ ఆయిల్ అంత బాగుండదు. చూడండి, ఇది కూడా సొల్లె కోసం అనమాట. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది ఆలివ్ ఆయిల్, చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఆలివ్ ఆయిల్ వేయడం వల్ల. చూసేయండి, ఇదైతే మూత పెట్టేసి ఉడికించేద్దాము, ఓకేనా. ఇది కూడా ఆయిల్ హీట్ అయిపోయింది. మనము చూసేయండి, ఆకైతే వేసి మగ్గిస్తున్నాను అనమాట. ద్రాక్ష ఆకు ఇంకేం వేయలేదు, ఆలివ్ ఆయిల్, ద్రాక్ష ఆకు అనమాట. దీన్ని బాగా మగ్గించుకున్నాం. చూసేయండి, ఆకైతే కొద్దిగా మగ్గిందనమాట. ఆయిల్లో ఆకైతే మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం మిగిలిన ఆ రైస్ని దీంట్లో వేసుకున్నాము. ఈ మిగిలిన రైస్ని కూడా దీంట్లో నేను అన్ని మసాలాలు వేసాను. ఇది సొల్లె కాబట్టి నేను మళ్ళీ చూసుకొని ఏమన్నా తక్కువ ఉంటే మళ్ళీ వేస్తానన్నమాట, లేదంటే ఇదే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము వాటర్ అనేది యాడ్ చేద్దాము, హాట్ వాటరు. ఇది మెత్తగా సొల్లులాగా జారు జారుగా రావాలన్నమాట. జారు జారుగా సూప్ లాగా వస్తుందన్నమాట. ఇది సేమ్ మన ఉప్మా ఎలా చేసుకుంటాం జారు జారుగా, మనం ఉప్మా ఒకరోజు గట్టిగానే చేసుకుంటాం, ఇది కొద్దిగా జారుగా ఉంటుందన్నమాట. స్పూన్తో చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఇది ఇలా మొత్తం మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఆకైతే నేను ముందుగా కొద్దిగా మగ్గించాను అనమాట. ఓకేనా? కొద్దిగా వాటర్ వేద్దాము. అంతలో కూడా మనము స్పగెత్తి కూడా పెట్టుకుందాము. ఇది మూత పెట్టేసి ఉడికించుకుందాము. చూసేయండి, ఇటు సైడు ఇది సొల్లకి పెట్టేసాను అనమాట, మూత పెట్టేసి. ఇటు సైడ్ చూసేయండి, మనం మటన్ కైమా అనమాట. ఇది మటన్ కైమా కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇది కూడా మనము ఫ్రై చేసుకున్నాము స్పగెత్తి కోసం అనమాట. నేను సొల్లెను వేరే చెరువులోకి మార్చుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో స్పగెత్తి చేద్దాం అనుకుంటున్నాను. చూసేయండి, దీంట్లో ఆనియను, క్యారెట్, టమాటో, ఉల్లగడ్డ తురుము వేసి దీంట్లో జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, నుంచి నిమ్మకాయ పొడి, కొద్దిగా ఉప్పు, ఒక మాజీ అన్నీ వేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ని బాగా అంతా కలిసేలాగా కలుపుకొని మొత్తం ఇదంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సేమి ఏం వేయలేదండి, మరి ఏమన్నా వేసాను అనుకుంటున్నారేమో, లేదు అవే. ఎందుకంటే నాకు కువైట్ వాళ్ళు వచ్చున్నారు, అందుకే నేను చూపించలేదు. ఓకేనా? ఇది ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ చూసుకుందాము. ఇది సొల్లకి ఉడుకుతుంది అన్నమాట. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. చూసేయండి, బాగా ఉడుకుతుంది అనమాట, గ్రీన్గా వచ్చేస్తుంది. నేను తినేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? ఇటు సైడ్ వచ్చేసి పూస, ఇది కూడా ఉడుకుతుంది. ఇది టైం పడుతుంది అనమాట ఉడకడానికి.
దీంట్లో ఇప్పుడు ఒక ప్యాకెట్ టమాటో పేస్ట్ వేద్దాము స్పాగెట్టీలోకి. ఇది మటన్ అన్నమాట. ఇది కూడా బాగా ఫ్రై చేసుకున్నాము. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనము స్పాగెత్తి కూడా ఉడికించుకున్నాము. చూసేయండి, స్పాగెత్తి అన్నమాట. స్పాగెత్తిని కూడా ఉడికించుకున్నాము. ఇలా హాట్ వాటర్ వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేయాలి, అంతే. దీన్ని బాగా ఉడికించుకున్నాము కొద్దిసేపు. ఇటు సైడ్ కూడా చూడండి, మటన్ ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయ్యే లోపల మనకు ఈ స్పాగెత్తి అనేది ఉడికిపోతుంది అనమాట. ఓకేనా? చూసేయండి, ఇది అయితే స్పాగెత్తి అయితే ఉడికించి వాటర్ అంతా తీసేసాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేద్దాము. ఇందులో వేసి అంతా బాగా కలిసేలాగా కొద్దిగా వాటర్ వేస్తాము. అంతా మొత్తము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టేయాలి. అంతేనండి, స్పాగెత్తి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మంది మొత్తం ఇలా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అవ్వాలండి. మటన్ కావాలంటే మటన్ వేసుకోవచ్చు, లేదు మేము మటన్ తినమంటే ఈ ప్లేస్లోనే చికెన్ కూడా వేయచ్చు. చికెన్ కూడా వద్దనుకుంటే మొత్తం అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోండి. సేమ్ ప్రాసెస్, కాకపోతే చికెన్ కావాలంటే చికెన్, మటన్ కావాలంటే మటన్, వెజిటేబుల్స్ కావాలంటే వెజిటేబుల్స్. నేను చూసేయండి, నేను వెజిటేబుల్స్ కూడా వేసాను. ఒక క్యాప్సికమ్ ఒకటి నేను అవాయిడ్ చేశాను. మష్రూము క్యాప్సికమ్ అనేది అవాయిడ్ చేశాను. మీరు కావాలంటే మష్రూము వెజిటేబుల్స్ వేసేటప్పుడు మష్రూము క్యాప్సికము కంపల్సరీగా వేయండి. పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని వేయండి, బాగా కనిపిస్తూ బాగా ఎమ్మీగా బాగుంటుంది. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? దీన్ని అంతా ఇలా కలుపుకొని సిమ్లో పెట్టేయడమే. ఇంకా మన స్పాగెత్తి అయితే అయిపోయింది. ఇటు సైడు చూసేయండి, ఇటు సైడు సొల్లె కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇటు సైడు చూసేయండి, పూస కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఇది thank you for watching అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.